Hallelujah, praise the Lord. కీర్తనలు 119వ అధ్యాయము 126వ వచనం. కీర్తనలు 119వ అధ్యాయము 126వ వచనం. జనులు నీ ధర్మశాస్త్రము నిరర్ధకము చేసి ఉన్నారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము. హల్లెలూయా. ఇక్కడ జనులంట అందరూ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేస్తూ ఉన్నారంట. అంటే ధర్మశాస్త్రంలో మంచి ఆజ్ఞలు ఉన్నాయి, మంచి స్టాండర్డ్స్ ఉన్నాయి. ధర్మశాస్త్రము చాలా మంచిది, తప్పు చేయకూడదని చెప్పి ధర్మశాస్త్రంలో ఉంటుంది. మరి ఆ ధర్మశాస్త్రమును జనులు నిరర్ధకము చేసి ఉన్నారు. మరి యెహోవా నీవు పనిచేసే మరి సమయము వచ్చేసింది అని చెప్పి దావీదు అంటున్నాడు. హల్లెలూయా. మరి కీర్తన ఎవరు రాసినా కానీ, కోరేషు రాసినా ఎవరు రాసినా అది దావీదు అభిషేకమే. కాబట్టి దావీదు ఆత్మ కలిగి వాళ్ళు రాశారు కాబట్టి దావీదు కీర్తన అని అంటున్నాను. హల్లెలూయా. యెహోవా తన క్రియ జరిగించడానికి ఇదే సమయం. ఇంగ్లీష్లో ఏమన్నాడు? It is time for the Lord to work, for they made void thy law. Hallelujah. It is time for the Lord to work. దావీదు చెప్తున్నాడు అంట ప్రభుకి, అని దేవుడైన యెహోవాకి చెప్తున్నాడంట. ఏమని? ఇదిగో నీవు పని చేసే సమయము ఆసన్నమైంది. హల్లెలూయా. జనులు నీ ధర్మశాస్త్రం నిరర్ధకము చేసి ఉన్నారు. నువ్వు పని చేయాలి. ఇప్పుడు నువ్వు పని చేసే మరి అవసరము వచ్చింది. అయ్యా, నువ్వు నీ కార్యములు చేసే అవసరము వచ్చింది, సమయము వచ్చింది అని దావీదు మరి దేవుడితో అంటున్నాడు. హల్లెలూయా. It is time for thee, O Lord, to work. It is time for thee, Lord, to work. Hallelujah. దావీదు గుర్తు చేస్తున్నాడు, అయ్యా ఇదిగో ధర్మశాస్త్రాన్ని జనులు నిర్లక్ష్యం చేసి ఉన్నారు, ఎవరి తోవలో వాళ్ళు తొలగిపోయి ఉన్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు కనుక నీవు పనిచేసే సమయం ఆసన్నమైంది. హల్లెలూయా. నీవు పనిచేసే సమయము ఆసన్నమైంది, నీ క్రియలు నువ్వు చేయడము మొదలు పెట్టు అని చెప్పి మరి దావీదు మరి ప్రభువుతో మాట్లాడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఎప్పుడైనా ఈ వాక్యంలో మనము చూస్తే, ఎప్పుడైనా మరి జనులు నీతి తప్పి తిరిగినప్పుడు, మరి దుష్టులు ప్రబలినప్పుడు, మరి దేవుడు మరి పనిచేసే సమయము ఆసన్నమైందని. హల్లెలూయా.
మరి ఎక్కడైనా మరి హాని మొదలైంది, హాని ఎక్కువైపోయింది భూమి మీద, బలాత్కారులు ఎక్కువైపోయారు, కీడు ఎక్కువైపోయింది, తెగుళ్ళు ఎక్కువైపోయినాయి, రోగములు ఎక్కువైపోయినాయి. మరి అది ఎందుకు, ఇదేంటి అంటే సమయం ఏంటంటే ప్రభువు పనిచేసే సమయము. హల్లెలూయా. ఆయన తన బాహువును చాపి మరి దుష్టులను లయపరిచే సమయం, కీడును కొట్టివేసే సమయం. హల్లెలూయా. మరి లోకం మీద, భూమి మీద పాపం ఎక్కువ అవుతుంది కాబట్టి మరి దేవుడే మరి ఈ లోకమును శిక్షించాలి అని చెప్పి మరి అందరు అంటూ ఉంటారు. మరి పాపం ఎక్కువైంది కాబట్టి తెగుళ్ళు వచ్చినాయి అంటారు. హల్లెలూయా. ఒకప్పుడు మరి సొదొమ గొమొర్రా వాళ్ళకి నినవే, అలా నినవే సొదొమ గొమొర్రా ఈ రెండు విషయాల్లో, ఈ రెండు దేశాల విషయాల్లో తీసుకుంటే, ఈ రెండు నగరాల విషయాల్లో తీసుకుంటే మరి వాళ్ళ పాపం ఎక్కువైపోయింది కనుక వారి మీద మరి ఆ దేవుని ఉగ్రత వచ్చింది. మరి ఇప్పుడు భూమి మీద పాపం ఎక్కువ అవుతుంది అంటే మరి దేవుడి ఉగ్రత వస్తుందా? హల్లెలూయా. ఏం జరుగుతుంది? ఆయన పాపులను రక్షించడానికి, పాపములను క్షమించడానికి ఆయన తన కుమారుని బలి ఇచ్చాడు. పాపం ఎంత ఎక్కువైతే కృప అంత అపరిమితంగా విస్తరిస్తుందని రోమీయుల రాసపత్రికలో ఉంది. హల్లెలూయా. మరి కృప అపరిమితంగా విస్తరించాలి. కృప అంటే దేవుని బలము, దేవుని యొక్క మరి కనికరము, కనికరమైన క్రియలు. కృప అంటే మరి మనుషులను క్షమించడం, మరి వారి పాపులైన మరి ఎటువంటి పాపం చేసిన వారైనా క్షమించి వారిని రక్షణ దయచేయడమే కృప. మరి ఆ కృపను అనుగ్రహించాడు దేవుడు సిలువలో. మరి ఇప్పుడు జనుల పాపమును బట్టి దేవుడు శిక్షిస్తాడా, లేకపోతే మరి ఆ పాపులను రక్షిస్తాడా? పాపులను రక్షిస్తాడు. అది ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనుషుల పాపములను బట్టి లోకంలో శ్రమలు విస్తరించడము లేదు, కానీ దుష్టుల క్రియలను బట్టి మరి భూమి మీద మరి కీడు విస్తరిస్తుంది. దుష్టులు అంటే ఎవరు? తీవ్రవాదులు, మరి మానక చెడ్డ క్రియలు చేసేవారు, మానక మరి హేయమైన క్రియలు చేసేవారు, పిల్లల్ని అమ్మివేసేవాళ్ళు, పిల్లలను దొంగిలించి మరి వారి శరీరమును కడియేసి మరి అవయవాలను, కళ్ళను, కిడ్నీలను, లివర్లను దొంగిలించేవాళ్ళు. హల్లెలూయా. చిన్న పిల్లల్ని మరి కిడ్నాప్ చేసి మరి విదేశాలకు అమ్మివేసేవాళ్ళు. అక్కడ వారు చనిపోయే వరకు వారితో ప్రాస్టిట్యూషన్ చేపిస్తారు. హల్లెలూయా. దీన్ని దుష్టత్వము అంటారు. మరి పాపము అంటే ఏంటి అంటే మరి మనుషులు తమ ఒంట్లోని బలహీనతను బట్టి, తమ మైండ్లోని బలహీనతను బట్టి పడిపోయి చేసేదాన్ని పాపము అంటారు. దుష్టత్వము అంటే ఇతరులకు హాని చేసేదాన్ని దుష్టత్వం, సమాజాన్ని నాశనం చేసేదాన్ని దుష్టత్వం. మరి తీవ్రవాదులు మనం చూస్తే మరి నిర్నిమిత్తముగా మనుషులను చంపేసి వాళ్ళకి తోచిందేదో వాళ్ళు స్థాపించాలని, వాళ్ళకి ఇష్టమైంది స్థాపించాలని ఎవరిని పడితే వాళ్ళని చంపేయడం, ఊచకోత కోయడం, మరి ఇటువంటివి మరి దుష్టత్వము అంటారు. మరి ఆ దుష్టత్వం వలన మరి భూమి మీద మరి కీడు పెరుగుతుంది. భూమి మీద ఈ వైపరీత్యాలు, సునామీలు, వరదలు, అగ్ని ప్రమాదాలు, ఇవన్నీ వస్తున్నాయి. హల్లెలూయా. పాపమును క్షమించాలి, దుష్టత్వమును శిక్షించాలి. హల్లెలూయా. మరి ఇప్పుడు దుష్టత్వం ఎక్కువైపోతుంది. పాపం ఎప్పటి నుండో ఉంది, పాపం ఎప్పటి నుండో ఉంది. మరి పాపం వల్లనే, మరి లోకంలో ఉన్న పాపం వల్లనే నోవా సమయంలో మరి దేవుడు లోకానంతటిని ముంచేశాడు మన జనుల పాపం వల్లనే. కానీ దాని తర్వాత ఆయన పశ్చాత్తాపడి నా వలన మనుషులు నాశనం కాకూడదని ఆయన ఒక నిబంధన చేశాడు మనుషులతో. ఆకాశంలో ఇంద్రధనుస్సును పెట్టి మరి ఎన్నడూను నేను నాశనము చేయను, ఇదిగో అందుకొరకు నేను ఇది సూచనగా ఇది ఇస్తున్నానని ఇంద్రధనుస్సును పెట్టాడు. అంటే దేవుడు మనుషుల పాపాలను బట్టి వారిని నాశనము చేయొద్దనే తన కుమారుణ్ణి పంపాడు. హల్లెలూయా. అప్పుడు నోవా కాలంలో ఇంద్రధనుస్సు ఎట్లనో మరి ఈ కాలంలో మరి శాశ్వతమైన మరి సూచన ఏంటి అంటే యేసు ప్రభువారు. శాస్త్రులు అడుగుతారు, మాకేదైనా సూచక చూపి అంటే మీకు యోనా తప్ప ఇంకో సూచక నేను చూపించను. యోనా ఎలాగైతే చేప కడుపులో 3 రోజుల నుండి తిరిగి బయటకు వచ్చాడో, మనుష్య కుమారుడు కూడా శిలువలో చనిపోయి మూడో రోజున తిరిగి లేస్తాడు. ఇదే మీకు చాలు, ఇది ఈ సూచక్రియ చాలు, మీకు ఇంకా వేరే సూచక్రియలు అవసరమే లేదంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపులను రక్షించడానికి అదొక సూచక్రియ చాలు. మరి ఇక్కడ ఏం జరగాలి అంటే మరి దుష్టులు మరి దుష్ట క్రియల వలన మరి వాతావరణం పాడవుతుంది. దుష్ట క్రియల వలన మరి మనుషులు పాడవుతున్నారు. దుష్ట క్రియల వలన మరి అనేకుల హృదయములు చెడిపోతున్నాయి. దుష్ట క్రియల వలన హృదయము కాఠిన్యమైపోతుంది. హల్లెలూయా. హృదయ కాఠిన్యము పెరిగిపోతుంది. అప్పుడు ప్రేమ తగ్గిపోతుంది. హల్లెలూయా. దుష్టత్వం వల్ల కాఠిన్యం వచ్చేస్తుంది భూమి మీద. ఒకరి పట్ల ఒకరి ప్రేమ తగ్గిపోతుంది అనమాట, కనికరం తగ్గిపోతుంది. హల్లెలూయా. చూడండి, 119వ అధ్యాయం 119వ వచనంలో, భూమి మీదనున్న భక్తిహీనులందరినీ నీవు మస్టు వలె లయపరచుదువు, కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి. దావీదు అంటున్నాడు, నీవు దుష్టులను భూమి మీద భక్తిహీనులందరినీ నీవు మస్టు వలె లయపరచుదువు. భక్తిహీనులు అంటే ఇంగ్లీష్లో వికెడ్ అని ఉంటుంది. మరి ఆ దుష్టుల్ని లయపరుస్తాడంట దేవుడు. అందుకే ఆయన శాసనములు దావీదుకు చాలా ఇష్టం అంట. మరి దుష్టుల వలననే సమస్తమును పాడవుతుంది. దుష్టుల వలననే మరి లోకం పాడవుతుంది, భూమి పాడవుతుంది, వాతావరణం పాడవుతుంది. హల్లెలూయా. రకరకాల రోగాలు, రకరకాల మరి తెగుళ్ళు ఎందుకు వస్తాయంటే దుష్టత్వం వలన. హల్లెలూయా. మరి దేవుడు లేచి ఇప్పుడు పాపులను కాదు నశింపచేయాల్సింది, దుష్టులను నశింపచేయాలి, దుష్టత్వమును నశింపచేయాలి. హల్లెలూయా. తన నీతిని స్థాపించాలి దేవుడు. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, it is time for the Lord to work. Hallelujah.
సింపుల్, డైరెక్ట్ చెప్తున్నాడు దావీదు, ఇదిగో ప్రభువా, ఇది నీకు సమయము, నువ్వు పనిచేసే సమయము వచ్చేసింది. హల్లెలూయా. మరి ఈరోజు వాక్యము పరిశుద్ధాత్ముడు ఇస్తున్నాడు, ఇదిగో ప్రభువును వేడుకోండి, అయ్యా నువ్వు పనిచేసే సమయము వచ్చేసింది, నువ్వు పని చేయాలి. హల్లెలూయా. ప్రతి విధమైన తెగులు దుష్టత్వం వల్ల వచ్చినవి, ఆ తెగులు లయమైపోవాలి, ఆ దుష్టక్రియ లయమైపోవాలి, దుష్టుని ఆలోచనలు తలంపులు లయమైపోవాలి అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. దేవుడు బలమైన హస్తముతో దుష్టత్వమును లయపరుస్తాడు, తీవ్రవాద గ్రూపుల్ని కొట్టివేస్తాడు. నేను మొన్న సండే రోజు చెప్పాను, దేవుడు దుష్టులను నశింపజేసే సమయము మొదలైంది అన్నాను. మరి అదే సండే రోజు మరి ఒక వార్త వచ్చింది ఏంటంటే, మరి Boko Haram top leader Abubakar అనేవాడు చంపివేయబడ్డాడు. హల్లెలూయా. అంత 2 వీక్స్ ముందే అది చనిపోయాడని చెప్పి మరి వార్తలు వచ్చినా కూడా మరి కన్ఫర్మ్ కాలేదు. సండే రోజు అది కన్ఫర్మ్ చేశారు. హల్లెలూయా. మరి అటువంటి దుష్టులు, వారికి రక్షణ లేదు, వారికి మారు మనస్సు లేదు, వారు మారు మనస్సు పొందరు. వందల వేల లక్షల మంది, వాడు ఒక్క అబూబకర్ వల్లనే 30,000 మంది అమాయకులు చనిపోయారు, 20 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. హల్లెలూయా. ఊర్లు వదిలేసి పారిపోయారు. మరి అటువంటి దుష్టక్రియలు చేసేవాడు అది వాడు భూమి మీద ఉండే కంటే వాడు నశించిపోవడమే చాలా మంచిది. హల్లెలూయా. అటువంటి దుష్టులు ఎంతో మంది ఉన్నారు భూమి మీద, ఎంతో మంది ఉన్నారు. వారిని సమయంలో వారిని ఆపకపోవడం వల్ల వారి వల్ల లోకానికి నష్టం జరిగింది. హిట్లర్ అనేవాడు, ఇడి అమీన్ అనేవాడు, వాళ్ళు చేసిన నీచమైన క్రియలు, భయంకరమైన క్రియల వలన మరి ఇప్పటికీ కూడా మరి వాతావరణంలో మార్పులు జరిగినాయి. హల్లెలూయా. ఎందుకంటే భూమి నీతితో స్థాపించబడ్డది, భూమికి కూడా దుష్టత్వం ఇష్టం లేదు. హల్లెలూయా. భూమి ఆకాశంలో దేవుడు తన నీతితో స్థాపించాడు, తన మాటతో స్థాపించాడు. హల్లెలూయా. దుష్టత్వమును భూమి కూడా భరించలేదు. సామెతల్లో ఉంటది, భూమి భరించలేని ఆరు కలవు అని ఉంటది. హల్లెలూయా. భూమి కొన్ని భరించలేదన్నమాట. చెడ్డవాటిని భూమి భరించలేదు, డైజెస్ట్ చేసుకోలేదు. హల్లెలూయా. చూడండి, కీర్తనల గ్రంథము 74వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు. కీర్తనల గ్రంథము 74వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు. దేవా, విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా? నీ హస్తమును నీ దక్షిణ హస్తము నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయము. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, ఎందుకు నీ చేతిని నీ రొమ్ములో దాచుకున్నావు? చేయి చాపి దుష్టులను లయపరచు అని చెప్పి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలుగజేయవాడు ఆయనే. హల్లెలూయా.
దేశంలో మహారక్షణ. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, for God is my king of old, working salvation in the midst of the earth. Working salvation is the worker. Hallelujah. భూమి మీద ఆయన రక్షణను మరి వర్క్ చేస్తున్నాడు. హల్లెలూయా. రక్షణను స్థాపిస్తున్నాడు. రక్షణ ప్రతి బిడ్డ, ప్రతి ఒక్కరికి రక్షణ ఇచ్చేవాడు దేవుడు. హల్లెలూయా. మరి ఆది కాలం మొదలుకొని భూమి మీద రక్షణ ఇచ్చేవాడు దేవుడే. హల్లెలూయా. మరి జనులకు రక్షణ కలగాలి అంటే దుష్టులు లయమైపోవాలి. హల్లెలూయా. దుష్టులు లయము కాకపోతే అనేకులు మరి అమాయకులు చనిపోతారు. హల్లెలూయా. మరి దుష్టులు దుష్ట ఆలోచనలు చేసి మరి వైరస్ని తయారు చేసి లోకం మీద వదిలితే ఇప్పుడు చూడు ఎంతమంది చిన్నపిల్లలు, ఆడవారు, మరి ఎంతో మంది చనిపోతున్నారు. మరి వాళ్ళు ఏం తప్పు చేశారు? హల్లెలూయా. వారు ఏ పాపము చేయలేదు. హల్లెలూయా. మరి అటువంటి దుష్టుల్ని దేవుడు సమయములో నశింపచేస్తే మరి ఇటువంటి కీడు ప్రపంచానికి జరిగే కీడులు ఆగిపోతాయి. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడు పనిచేసే సమయము మొదలైంది. హల్లెలూయా. ఆయన పని చేయాలి. ఆయన రక్షణనిస్తున్నాడు కరెక్టే, కానీ దుష్టులను కూడా లయపరచాలి. ఈ పని కూడా దేవుడు బలముగా మొదలు పెట్టాలి. హల్లెలూయా. కీర్తనలు 74వ అధ్యాయము 18 నుండి 21 వచనాలు. యెహోవా, శత్రువులు నిన్న దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణమును అప్పగింపకుము. శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము. లోకములోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. హల్లెలూయా. బలాత్కారుల నివాసాలు ఉన్నాయంట. హల్లెలూయా. వారేం చేస్తున్నారంటే అమాయకులను, గువ్వ వంటి వారిని మరి అమాయకులను చంపుతున్నాయంట. హల్లెలూయా. కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకొనుము. నలిగిన వానిని అవమానంతో వెనుకకు మరలనీయకుము. శ్రమనందు వారు దరిద్రులను నీ నామం సన్నతించుదురుగాక. హల్లెలూయా. చూడండి, ఇంగ్లీష్లో ఒకసారి చూద్దాం. Have respect unto the covenant, for the dark places of the earth full of habitations of cruelty. Have respect unto the covenant అంటే దేవా నువ్వు చేసిన మరి నిబంధనను నువ్వు గౌరవించు అంటున్నాడు దావీదు. చూడండి ఎంత మాట అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు నిబంధన చేసావు, దాన్ని నువ్వు గౌరవించి మరి దీనులను దరిద్రులను విడిపించు అంటున్నాడు. O let not the oppressed return ashamed, let the poor and needy praise thy name. బాధింపబడిన వారు వారు అవమానంతో తిరిగి రావద్దు, వారు బాధింపబడిన వాడు విజయం నొందాలి. హల్లెలూయా. మరి ఇక్కడ అందరి గురించి, యూనివర్సల్లో అందరి గురించి మాట్లాడుతున్నాడు దావీదు. భూమి మీద బాధింపబడుతున్న ఏ మనిషి అయినను వాడు అవమానం నొందకుండా కూడా కూడదు. వాడిని బాధించిన వాడు నశించిపోవాలని కోరుకుంటున్నాడు. Oh, let not the oppressed return ashamed, let the poor and needy praise thy name. ఈ మాటలో దావీదు చెప్తున్నాడు, let the poor and needy అంటే బాధింపబడు ప్రతి ఒక్కడు దీనుడు, దరిద్రుడు. భూమి మీద ధనవంతుడు కావచ్చు, అన్యుడు కావచ్చు, ఏ కులం వాడు, ఏ మతం వాడైనా కావచ్చు. హల్లెలూయా. డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, కోటీశ్వరుడు, ఎవరైనా బాధింపబడుతున్నాడా అతను దీను, దేవుడి దృష్టిలో దీనుడు, దరిద్రుడు. హల్లెలూయా. మరి వారిని విడిపించు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మరి దేవుడు ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. అయ్యా, నువ్వు పనిచేసే సమయము ఆసన్నమైంది. దుష్టులను, దుష్టక్రియలను, దుష్టుని యొక్క పనిముట్లను లయపరిచే సమయము ఆసన్నమైంది. దుష్టుని యొక్క పనిముట్లు అంటే ఏంటి? వైరస్లు, రోగాలు. హల్లెలూయా. మరి యుద్ధోపకరణాలు, మరి బాంబులు, మరి నాశనకరమైన బాంబులు, నాశనకరమైన ఆయుధాలు, ఇవన్నీ ఏంటి అంటే మరి యుద్ధోపకరణాలు. హల్లెలూయా. వాటన్నిటినీ నాశనము చేయి, వాటన్నిటినీ కొట్టివేయి అని చెప్పి మనము ప్రార్థన చేద్దాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? హల్లెలూయా. ఎంతమంది అయితే మరి వాక్యము విన్నారో, మరి మనము మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ప్రభువు పని చేయాల్సిన సమయము ఆసన్నమైంది. హల్లెలూయా. ప్రభు పని చేయాల్సిన సమయము ఆసన్నమైంది. హల్లెలూయా. ఏం పని? దుష్టులను లయపరచాలా. హల్లెలూయా. ఆయన రక్షించడానికి మాత్రమే కాదు, మరి అపవాది క్రియలను లయపరచడానికి కూడా యేసుప్రభు వారు వచ్చారని వాక్యంలో ఉంటుంది. హల్లెలూయా. లోకాన్ని రక్షించడానికే కాదు, దుష్టుని లయపరచడానికి, దుష్టక్రియలు కొట్టివేయడానికి, అవి ఎటువంటి క్రియలైనా కానీ కొట్టివేయడానికి. హల్లెలూయా. మరి భయంకరమైన తెగుళ్ళు భూమి మీద ఉన్నాయి. మరి అవి దుష్టుని క్రియలు, అది మనుషుల పాపం వల్ల వచ్చిన తెగుళ్ళు కాదు. హల్లెలూయా. మనుషుల పాపం వల్ల వచ్చిన తెగుళ్ళు కాదు, దుష్టుని క్రియల వలన, దుష్టులే తయారు చేయడం వల్ల వచ్చినవి. హల్లెలూయా. హల్లెలూయా. దుష్ట క్రియల వలన భూమి మీద వాతావరణం మారుతుంది, భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి. పాపమును దేవుడు క్షమిస్తాడు. హల్లెలూయా. పాపం వలన సునామీలు ఇవి తీసుకురాడు. హల్లెలూయా. దుష్టుని క్రియల వలన, దుష్ట క్రియల వలన మరి భూమి మీద ఇటువంటి క్రియలు మరి జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా.
ఎంతమందికి అర్థమవుతుంది? ప్రార్థన చేద్దాం ఈరోజు. ప్రభువా, నువ్వు లేచి నీ కార్యములు జరిగించు. తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి మేము ప్రార్థిస్తున్నాం ఈ దినమున. ఇది నీ సమయం, నువ్వు లేచి పని చేయాల్సిన సమయం, లేచి అణగద్రొక్కాల్సిన సమయం, నీవు లేచి మరి తెగుళ్లను అణగదొక్కాల్సిన సమయం. హల్లెలూయా. దుష్టులను అణగదొక్కాల్సిన సమయం, వాడి ప్లాన్స్ను అణగదొక్కాల్సిన సమయం. హల్లెలూయా. ప్రతి తీవ్రవాద సంస్థను, ప్రతి విధమైన అపవిత్రమైన సంస్థలు, ప్రతి విధమైన హేయమైన క్రియలు, హేయ క్రియలు చేసేవారు, వారి ప్లాన్లు, వారి పర్పస్లన్నీ డిస్ట్రాయ్ చేసే సమయం. హల్లెలూయా. అయ్యా, మేము పలుకుతూ ఉన్నప్పుడు, మేము ప్రార్థిస్తున్నప్పుడు అయ్యా దుష్టులు లయమైపోవాలా, దుష్టులు కొట్టివేయబడాల భూమి మీద నుండి. హల్లెలూయా. వారి ప్రాణము కొట్టివేయబడాలి, అగ్నిగుండంలో పడవేయబడాలి. హల్లెలూయా. తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి COVID-19 యొక్క అయ్యా తండ్రి వేవ్స్ అన్ని డిస్ట్రాయ్ అయిపోవును గాక. నజరేయుడైన యేసుక్రీస్తులో ప్రతి వేవ్ డిస్ట్రాయ్ అయిపోవును గాక. అయ్యా సెకండ్ వేవ్ సంపూర్ణ డిస్ట్రాయ్ అయిపోవును గాక. థర్డ్ వేవ్ లయమైపోవును గాక, నశించిపోవును గాక, వేర్లతో సహా ఎండిపోవును గాక, కాలిపోవును గాక. హల్లెలూయా. ఒక మనిషిలో నుండి కాదు, భూమి మీద వాతావరణంలో నుండి డిస్ట్రాయ్ అయిపోవును గాక యేసుక్రీస్తు నామంలో తండ్రి. హల్లెలూయా. ప్రతి దుష్టుని ప్రభా నువ్వు లయపరుస్తానన్నావు. ఇదిగో నేను లేచి దుష్టుల క్రియలను లయపరుస్తానని చెప్పి అయ్యా నువ్వు చెబుతున్నావు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నీ అపరిమితమైన బలమును, నీ బాహువును నీ రొమ్ములో నుండి చాపి అయా దుష్టులను మొత్తు, దుష్టత్వమును మొత్తు. హల్లెలూయా. పాపులను కరుణించే దేవుడు, దుష్టులను లయపరిచే దేవుడు. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరూ తన దుష్టక్రియల నుండి విడిపింపబడాలి. నీ ప్రజలు, అన్యులు అందరూ దుష్టక్రియల నుండి, దుష్టుని యొక్క వలల నుండి, ఉరుల నుండి విడిపింపబడాలి. హల్లెలూయా. వల విసురుతున్నాడయ్యా దుష్టుడు సర్వలోకం మీద. అయ్యా తండ్రి ప్రభ, వాడు అయ్యా గాలము వేస్తున్నాడు. ప్రతి ఒక్కరి గాలము చేత చిక్కించుకొని లాగి వారిని నాశనము చేయాలని చూస్తున్నాడు. కరోనా అనే గాలము, అయా తీవ్రవాదం అనే గాలము, ప్రతి విధమైన గాలాలు లయమైపోవును గాక. ప్రతి వలలు కాలిపోవును గాక. ప్రతి ఉరులు నాశనమైపోవును గాక యేసుక్రీస్తు నామములో తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి, అయా దుష్టుడి మీద, దుష్టత్వం మీద విజయం ప్రకటిస్తూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. మనకు దేవుళ్ళు అత్యధికమైన విజయమే. హల్లెలూయా. దుష్టత్వం మీద ఎప్పుడైతే నువ్వు విజయము ప్రకటిస్తావో, ఎప్పుడైతే యుద్ధం ప్రకటిస్తావో, దేవుడు మహారోషము కలిగి లేచి మరి ఆయన క్రియలు నెరవేరుస్తాడు నీ ద్వారా. హల్లెలూయా. God bless you. మీ చూసేవారు మీ జీవితాల దుష్టత్వం లయమైపోయింది. మరి అనేకుల మరి నగరాల్లో, దేశాల్లో మరి దుష్టత్వం లయమైపోతుంది. హల్లెలూయా. మరి దుష్టులు భూమి మీద, దుష్ట లీడర్లు, హల్లెలూయా, దుష్ట నాయకులు, దుష్టత్వము చేసేవారు, దుష్ట మనుష్యులు, మానక తప్పులు చేసేవారు మరి కొట్టివేయబడుతున్నారు. వారికి మరణం సంభవిస్తుంది. హల్లెలూయా. రాసి పెట్టుకోండి. హల్లెలూయా. దుష్ట క్రియలు, దుష్టుని యొక్క తలంపులు, దుష్టుని యొక్క ఆయుధాలు కొట్టివేయబడుతున్నాయి. హల్లెలూయా. God bless you.